ఆధార్ కార్డ్ యూజర్లకు గుడ్ న్యూస్. త్వరలోనే ఏఐ, ఫేస్ ఐడి ఫీచర్లతో కొత్త ఈ ఆధార్ యాప్ను లాంచ్ చేసేందుకు యుఐడిఏఐ సిద్ధమవుతోంది. ఇది అందుబాటులోకి వస్తే మీ మొబైల్లోనే మీరు పేరు, చిరునామా, పుట్టిన తేదీ, ఫోన్ నంబర్ అప్డేట్ చేసుకోవడం వీలవుతుంది. ప్రస్తుతం ఎవరైనా తమ ఆధార్ వివరాలను అప్డేట్ చేయాలంటే ఖచ్చితంగా ఆధార్ నమోదు కేంద్రాలకు వెళ్ళక తప్పని పరిస్థితి. దీనివల్ల చాలా సమయం, డబ్బు వృధా అవుతోంది. చిన్న అప్డేట్ చేయాలన్నా ఆధార్ సెంటర్ల వద్ద క్యూలో నిలబడాల్సి వస్తోంది. ఉద్యోగులైతే ఒకరోజు సెలవు పెట్టాల్సి వస్తోంది. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ లేని చోట్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. యుఐడిఏఐ ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు ఈ ఆధార్ మొబైల్ యాప్ను అభివృద్ధి చేస్తోంది. కొత్త యాప్ వచ్చిన తర్వాత కూడా వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ వంటి వాటిని అప్డేట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఆధార్ సెంటర్లకు వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం బయోమెట్రిక్ అప్డేట్ గడువును రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు యుఐడిఏఐ పొడిగించింది. ఏఐ, ఫేస్ ఐడి ఫీచర్లతో కొత్త ఈ ఆధార్ యాప్ను తీసుకొస్తున్నారు. కనుక ఆధార్ వివరాల అప్డేట్ ప్రక్రియ చాలా వేగవంతమవుతోంది. పైగా ఇది సురక్షితంగా కూడా ఉంటుంది. ప్రస్తుతం ఆధార్ వివరాలు అప్డేట్ చేయాలంటే పాస్వర్డ్లు, ఓటీపీలు ఎంటర్ చేయాల్సి వస్తోంది. కానీ కొత్త యాప్ అందుబాటులోకి వస్తే ఫేస్ ఐడితో నేరుగా లాగిన్ అయి నేరుగా వివరాలు అప్డేట్ చేయొచ్చు. దీనివల్ల యూజర్ల వ్యక్తిగత వివరాలు చోరీకి, మోసాలకు అవకాశం తగ్గుతుంది. కొత్త యాప్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వెరిఫికేషన్ పూర్తవుతుంది. యూజర్ తన ఆధార్ చిరునామా వివరాలు సమర్పిస్తే యుఐడిఏఐ వద్ద ఉన్న ప్రభుత్వ డేటాబేస్ ఆధారంగా ఆ వివరాలు సరైనవో కావో క్రాస్ వెరిఫికేషన్ జరిగిపోతుంది. అంటే మీ PAN database, passport, driving licence registry సహా ఇతర వివరాలను ఆటోమేటిక్గా వెరిఫై చేస్తుంది. దీంతో పాటు మీ చిరునామా నిర్ధారణ చేయడానికి మీ విద్యుత్ బిల్లులు వంటి వాటిని కూడా తనిఖీ చేస్తుంది.